Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో so T shirts and palazzos అయితే చూద్దాం అనమాట. షర్ట్ టైప్లో ఉన్న ఈ టీ షర్ట్ అయితే చూడండి, చాలా బాగుంది. లెవెండర్ కలర్ అయితే వస్తుంది. సో ఇదేంటంటే మనకి వీడియోలో లైట్ కలర్గా కనిపిస్తుంది కానీ బట్ ఇది కొంచెం లెవెండర్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి ఉంది. సో దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇదైతే కొత్త ఐటమ్ అనమాట. సో నేనైతే ఇది ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నాను. సేల్స్ అయితే చేస్తాను కానీ బట్ వీడియో అయితే ఇప్పుడే చేయటం అండి. సో చూడండి, ఎక్సలెంట్గా అయితే ఉంది కలర్ వచ్చేసి, అండ్ బటన్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సో దీనిలో కలర్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో అవి కూడా చూద్దాం ఇప్పుడు. సో చూడండి, ఇదైతే బ్లాక్ కలర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది ఇది కూడా. మనం ఏంటంటే ఇవి జీన్స్ మీదకి, ప్లాజో పైనకి వేసుకోవడానికి ఎక్సలెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. సో ఈ కలర్ కూడా పిస్తా గ్రీన్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. కలర్స్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి కూడా బాగున్నాయి. ఇది కూడా వచ్చేసి క్రీమ్ కలర్, మిల్క్ వైట్ అనమాట. సో సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయితే వస్తాయి అనమాట ఇవి వచ్చి. అండ్ స్ట్రెచబుల్ ఉంటుంది, కొంచెం లావుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయి. ఈ సైజ్ వచ్చేసి స్ట్రెచబుల్ అయితే వస్తాయి అనమాట. ఇది కూడా కలర్ అనేది ఎక్సలెంట్గా ఉంది చూడండి. అది అలా అలా స్ట్రెచ్ అయితే అవుతుంది అనమాట క్లాత్. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ స్మూత్గా అయితే ఉంది క్లాత్ వచ్చేసి కూడా. సో మనం చెప్తున్నాను కదా, జీన్స్ పైనకి ప్లాజో పైన వేసుకోవటానికి ఇవి ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. అలా కాకుండా బటన్స్ ఓపెన్ చేసి ఫుల్ స్లీవ్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కూడా బాగున్నాయి అన్నమాట. సో ఇంకా టాప్స్ అనేవి ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో చూడండి, ఈ టాప్స్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. జీన్స్ పైన వేసుకునే టాప్స్ అండ్ ప్లాజో సెట్స్ పైన వేసుకోవచ్చు అనమాట. ఇంట్లో నార్మల్ ప్యాంట్స్ ఉంటాయి కదా, వాటిపైన కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు. సో క్యాట్లాగ్ అయితే ఇదిగో చూడండి, ఇలా అయితే క్యాట్లాగ్ అయితే వస్తుందన్నమాట. సో చూడండి, ఎక్సలెంట్గా కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైజే ఉంటుంది, రీటైల్ ప్రైస్ అయితే ఉండదు, హోల్సేల్ ప్రైజే ఉంటుంది అనమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయటం అనేది జరుగుతుంది. సో చూడండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట కలర్ వచ్చేసి. సో నెమల పింఛం కలర్ అండ్ వైన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి నాకైతే పిస్తా కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దాని కింద కలర్ కూడా లెవెండర్ కలర్ సూపర్గా అయితే ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట దానిలోనే. సో బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయి, కలర్ఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఈ టాప్స్ వచ్చి ప్రైస్ ఎంత అని చెప్పేసి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా థింక్ చేస్తూ ఉండొచ్చు. సో వీటి ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ మాత్రమే, ఓన్లీ ఫోర్ ఫోర్ నైన్ మాత్రమే అనమాట. సో ఇప్పుడు టీ షర్ట్స్ అనేవి చూద్దాం. టీ షర్ట్స్ ఉన్నాయి కదా, సో అందులో స్మాల్ సైజు నుంచి ఎక్సెల్ సైజు వరకు టీ షర్ట్స్ అయితే చూద్దాం ఇప్పుడు.
అట్లా చెప్తున్నా.
సారీ, ప్రైస్ దగ్గర కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇందాక చూపించినవి ఇప్పుడు చూపించినవి రెండు మోడల్ కూడా ప్రైజ్ వచ్చేసి త్రీ ఫోర్ నైన్ మాత్రమే అనమాట. అంటే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇప్పుడు టీ షర్ట్స్ అనేవి చూద్దాం.
సో లెవెండర్ కలర్ మరో బ్యూటిఫుల్ కలర్ అయితే ఉంది. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సో చూడండి, ఇందులో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫోర్ నైన్ మాత్రమే, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ బ్రాండెడే ఉంటాయి అనమాట. అవి కూడా పెట్టేసాయి మొత్తం కలర్స్. సో ఇలా పౌంచ్ ప్యాక్ అయితే వస్తుందన్నమాట. ఇవి కలర్స్ అనేవి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. సో వీటి కింద వేసుకోవటానికి ప్లాజోలు ఉన్నాయి అన్నమాట మన దగ్గర, అవి కూడా చూపిస్తాను నేను. టీ షర్ట్లు పక్క పక్కన పెట్టి కూడా చూపిస్తాను, ప్లాజో సెట్స్ అవి. సో ఇప్పుడు టీ షర్ట్స్ ఇలా ఉన్నాయి కదా, సో ఇప్పుడు ప్లాజోలు వేయమ్మాయి వీటికి ఈ కాంబినేషన్లో ప్లాజోలు. సో ఇప్పుడు ఇది ఉంది. సో దీనికి ఏది మ్యాచ్ అవుతుంది మనం, సో దీనికి ఏంటంటే ఈ కలర్ మ్యాచ్ అవుతుంది దీనికి. సో అట్లా మ్యాచింగ్ చేసుకోవడం మనం తీసుకోవచ్చు అనమాట. ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాం. ఇదిగో ప్లాజో అయితే ఇలా అయితే వస్తుందన్నమాట. వన్ ఒకటి ఓపెన్ చేసాము. ఇది మన సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. Double X L to three X L వరకు, ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా ఇవి సరిపోతాయి అన్నమాట. ప్లాజోలు ప్లాజో అంటేనే చాలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఫోర్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే సరిపోతాయి. సో కింద పెట్టాము ఇంకా అవి. సో ఇవి కలర్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇలా మ్యాచింగ్ చేసి అయితే మనం ఇలా ప్లాజోలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇదిగో బాటిల్ బాటిల్ గ్రీన్ ఉంది. సో దీనికి ఆపోజిట్ కలర్ మనం ఇందులోనే అలా చూసుకోవచ్చు అనమాట. అది బ్లూ బాగానే ఉంటుంది, బ్లాక్ బాగుంటుంది బాటిల్ గ్రీన్ మీద. అది ఆరెంజ్ కూడా ఆ కాంబినేషన్, పింక్ కాంబినేషన్ బాగానే ఉంటుంది, రెడ్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. అండ్ బ్రౌన్ అనమాట, బ్రౌన్ కలర్ కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో పింక్ ప్లాజో ఉంది, పింక్ దానికి కూడా blue colour opposite colour blue కాబట్టి సో అది కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా ప్లాజోలను మనం ఈ టీ షర్ట్లకి పేరాప్ చేసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు మేడం మీరే పేరాప్ చేసి మాకు కొరియర్ చేస్తారంటే అలా కూడా కొరియర్ అనేది చేస్తాము. సో ఇంకా టీ షర్ట్స్ ప్లాజోస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. టీ షర్ట్స్ అనేవి చూపిస్తానని చెప్పానుగా, చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందన్నమాట. సో క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉంటుంది. సో ఇది కూడా అంతే టూ ఫోర్ నైన్ మాత్రమే. వీటిలో కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట దీంట్లో. దానికన్నా కూడా ఇది కొంచెం పెద్ద సైజు. సో ఇది కొంచెం ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మధ్యలో ఉన్న వాళ్ళకైతే సరిపోతాయి అన్నమాట ఇవి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ బ్రౌన్ కలర్ కూడా బాగుంది. సో అది కూడా బాగుందన్నమాట కలర్ వచ్చేసి. అండ్ ఎల్లో కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ పింక్ కానీ ఇలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు వీటికి ప్లాజోలు సెట్ చేయమ్మా, ప్లాజోలు పెట్టేసి. సో ఇక చూడండి, వైట్ ప్లాజో అండ్ బ్రౌన్ కాంబినేషన్కి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది అనమాట. సో ఎల్లో అండ్ బ్రౌన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ పింక్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది, ఈ కాంబినేషను పింక్ టీ షర్ట్ ఉంది కదా, సో దానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదిగో బ్లాక్ అనమాట, బ్లాక్ కూడా పింక్ మీద యూజ్ చేసుకోవచ్చు.
సో ఇది కూడా పింక్ది కాబట్టి దీనికి పైన ఆ కలర్ అయితే బాగుంటుంది అనమాట. సో గ్రీన్ కలర్ది బాగుంది అది కూడా ఆ కాంబినేషను. ఇలా మన ఇష్టం అండి, మనం దేనికి ఏ ఆపోజిట్ కలరు, ఇది డార్క్ అది లైట్ కలర్, అలా పేరప్ చేసుకొని మనం ఈ టీ షర్ట్స్ అనే అండ్ ఈ ప్లాజోస్ అయితే తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అనేది ఎక్కడా కూడా మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని అయితే లేదనమాట. ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులోనే కొంచెం డిజైన్ వచ్చిన ప్లాజోలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఇప్పుడు. ఇగో ఇవి
ఇది తీసేయను
ఉంచు, అవి కూడా
కొంచెం డిజైన్.
ఓపెన్ చేయి. అదేంటంటే ఆ ప్లాజోలు కొంచెం నడుం దగ్గర మనకి ఆ డిజైన్ అనేది వస్తుందండి. సో చూడండి అలా అలా అనమాట. అంటే టీ షర్ట్ని మనం లోపలికి ఇన్షర్ట్ చేసుకోవచ్చు, పైన అవి కట్టుకోవచ్చు అనమాట. ఇదైతే కొత్త మోడల్, ఇప్పుడే వస్తున్నాయి అవి. ఆల్మోస్ట్ అయిపోయాయి కూడా, వన్ ఆర్ టూ కలర్స్ అవి ఉన్నాయన్నమాట. ఇది కొత్త ట్రెండ్ అండి. సో చూడండి ఇలాగ మన దగ్గర ఎప్పటికప్పుడు మోడల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ప్లాజోలు కూడా. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో ఇది. వావ్! అలా అలా కట్టుకొని ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట టీ షర్ట్ని. లేదా షార్ట్ టీ షర్ట్లు ఉంటాయి కదా, వాటి కింద కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో కలర్స్ ఏమున్నాయి ఏయమ్మా? సో వీటిలో కలర్స్ అయితే ఇవైతే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది కూడా లెవెండర్ కలర్ ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. సో చూడండి ఇలా మనకి టీ షర్ట్కి షార్ట్ టీ షర్ట్ యూస్ చేసుకోవచ్చు అండ్ లాంగ్ కావాలంటే లాంగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలా కూడా వద్దు అనుకుంటే టాప్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీద ఫ్రీగా అయితే ఉంటాయి అనమాట. అండ్ నేవీ బ్లూ కలర్ కూడా ఉంది దీనిలో. ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి అనమాట. ఎప్పుడు కొత్త మోడలే ఉంటాయి మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఎస్ నైన్ టెక్స్టైల్ ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తున్నారు. ఎస్ నైన్ టెక్స్టైల్ వచ్చేసి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పది, వాసి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, ఏ బ్లాక్లోనే ఉంటుంది. ఫస్ట్ నుంచి పదకొండో షాప్ అయితే ఉంటుంది మన ఎస్ నైన్ టెక్స్టైల్. సో ఈ రోజు వీడియోలో మనం ఆ palazzos and T shirts and X L double X L T shirts అయితే చూసాం కదా. ఇవి కూడా టీ షర్ట్స్ ఉన్నాయి. సో దీనిలో కూడా షర్ట్స్ కూడా ఉన్నాయి ఇంకా దీనిలో. సో టూ ఎక్స్ఎల్ షర్ట్ చూసారు కదా, ఇదిగో షర్ట్ అనేది ఇలా అయితే వస్తుందన్నమాట. ఇలా షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. సో ఎప్పటికప్పుడు కొత్త మోడల్ అనేది మన ఎస్ నైన్ టెక్స్టైల్లో ఉంటే ఇవేంటంటే జీన్స్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఎలా కావాలంటే అలా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మనం palazzos and T shirts and shirts కూడా మనం చూసాము. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ జరూర్ చేయండి. కామెంట్ తప్పకుండా కామెంట్ చేయండి, మీ కామెంట్సే మాకు బూస్ట్లు అనమాట. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. ఎప్పుడు వచ్చిన స్టాక్ అప్పుడు వీడియో అయితే నేను చేసి పెడతా ఉంటాను. వీడియో మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి, ప్రైస్ కూడా మీకు అర్థమవుతుంది. So three four nine palazzos చూపించాను కదా, వాటి ప్రైస్ అయితే నేను చెప్పలేదు కదా. సో వాటి ప్రైస్ వచ్చేసి త్రీ ఫోర్ నైన్ అంటే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే వాటి ప్రైస్ అయితే పడుతుంది. కత్మ అన్ని ప్రైజులు కూడా చెప్పాను. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి, సో నేను రిప్లై అనేది ఇస్తాను. సో ఇలా కాదు మాకు రీసేల్కి కావాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు పర్సనల్ షాపు రండి, షాపును విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర. Leggings, jeggings, jeans, dresses, long frocks, party wear dresses, Arifa dresses, three piece sets and cotton saris, fancy wear saris, daily saris, ఇలా మన దగ్గర అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి లేడీస్కి సంబంధించి. అండ్ నైటీలు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.